ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
వనజీవి రామయ్యకు పొన్న రవికుమార్ ఘన నివాళి. వనజీవిగా ప్రసిద్ధి చెందిన సామాజికవేత్త, పద్మశ్రీ అవార్డు గ్రహీత దరిపల్లి రామయ్య మృతి పట్ల కుమ్మరుల అభివృద్ధి సంక్షేమ సమితి రాష్ట్ర అధ్యక్షులు పొన్నా రవికుమార్ తీవ్ర సంతాపం వ్యక్తం చేశారు. ప్రకృతి, పర్యావరణం లేనిదే మానవ మనుగడ అసాధ్యమని విశ్వసించి ఈ సిద్ధాంతానికి తమ జీవితానికి అంకితం చేసిన మహనీయుడు రామయ్యని రవికుమార్ కొనియాడారు. సామాన్య వ్యక్తిగా మొక్కలు నాటడం ద్వారా సమాజాన్ని స్ఫూర్తివంతం చేసిన రామయ్య మరణం సమాజానికి తీరని లోటని, వారు చూపిన మార్గం అందరికీ ఆదర్శమని సీఎం గారు పేర్కొన్నారు. పర్యావరణ పరిరక్షణ కోసం అవిశ్రాంతంగా కృషి చేసిన వనజీవి రామయ్య ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థించారు. మొక్కలు నాటే ఉద్యమంలో రామయ్య వెన్నంటి నడిచిన వారి సతీమణి జానకికి కుటుంబ సభ్యులు పొన్నా రవికుమార్ ప్రగాఢ సానుభూతి తెలియజేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఒక ముఖ్యమైన వ్యక్తికి మనం శ్రద్ధాంజలి ఘటించాల్సిన సమయం వచ్చింది. అది ఎవరు అంటే మన ఎన్నో వేలు లక్షల్లో చెట్లు నాటినటువంటి పర్యావరణాన్ని కాపాడాలనే ఉద్దేశంతో కొన్ని లక్షల చెట్లను నాటి వాటిని వనంలాగా తయారు చేసి మొత్తం దేశమంతా పచ్చగా ఉండాలి అనే ఉద్దేశంతో చెట్లను నాటడం అనే ఆలోచన ఆయన చిన్న వయసు నుంచే దాన్ని పాటిస్తూ వచ్చాడు. ఆయన మరెవరో కాదు, మన పద్మశ్రీ అవార్డు గ్రహీత వనజీవి రామయ్య. కొంతకాలంగా ఆయన అనారోగ్యంతో ఉన్నాడు. అందులో భాగంగా ఈరోజు ఆయన తుది శ్వాసని విడిచారు. మన అందరి మధ్యలో నుంచి ఈరోజు ఆయన స్వర్గానికి చేరుకున్నారు. అటువంటి మహోన్నత వ్యక్తికి మన కుమ్మరుల అభివృద్ధి సంక్షేమ సమితి తరపున నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను. ఇలాంటి వారు నూటికో కోటికో ఒకరే ఉంటారు. కాబట్టి ఇట్లాంటి వాళ్ళు ఖచ్చితంగా స్వర్గలోకానికి చేరాలనే ఉద్దేశంతో శ్రద్ధాంజలి ఘటిస్తూ మీ పొన్నా రవికుమార్.